praja pilupu news కి స్వాగతం. అధికార పార్టీ అండదండలతో తమ పట్టా భూమిని కబ్జా చేశారని కోర్టు ఇంజెక్షన్ ఆర్డర్ను సైతం ధిక్కరిస్తున్నారని ఇదేమిటంటూ ప్రశ్నిస్తే దాడులకు పాల్పడుతూ మమ్మల్ని మానసిక వేదనకు గురిచేస్తున్నారంటూ ఓ రైతు మనోవేదన వ్యక్తం చేశారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం సింగాటం గ్రామానికి చెందిన ఓ రైతు మీడియాతో మాట్లాడుతూ తన తండ్రి అదే గ్రామానికి చెందిన ఓ రైతు వద్ద పిడిచేడు గ్రామ శివారులో సర్వే నంబర్ నూట తొంభై మూడు, నూట తొంభై ఐదు పద్దెనిమిది గుంటలు, సర్వే నంబర్ నూట తొంభై నాలుగులో నాలుగు ఎకరాలు పంట భూమిని కొనుగోలు చేయడం జరిగిందని తెలిపారు. కాగా అదే గ్రామానికి చెందిన అధికార పార్టీ నాయకులు అధికార పార్టీ అండదండలు చూసుకొని మాపై దాడులు చేస్తూ మమ్మల్ని చిత్రహింసలకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వారిపై గజ్వేల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, కోర్టు ఇంజెక్షన్ ఆర్డర్ వచ్చిందని, కోర్టు ఇంజెక్షన్ ఆర్డర్ను ధిక్కరించారు అని వారు ఆరోపించారు. తమ భూమిలో కనీలు పాతి కబ్జా చేశారని పేర్కొన్నారు. ప్రభుత్వం, స్థానిక రెవెన్యూ అధికారులు స్పందించి దర్యాప్తు చేపట్టి మాకు తగిన న్యాయం చేయాలని మీడియా ముందు తమ గోడును వెళ్లబోసుకున్నారు. మా కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురి చేసిన వారిని శిక్షించాలని రక్షణ శాఖ వారిని కోరడం జరిగిందని అన్నారు.
బాధపడతలే మా జాగ మాకున్న మూడు ఎకరాల పద్దెనిమిది గుంటలకు మళ్ళీ ముప్పై గుంటలకు అడ్డు కొనుక్కుంటున్నారు. దీన్ని సహకరించి గవర్నమెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ మాకు సహకరించాలని కోరుతున్నాము.
నలభై ఏళ్ళ కూడా మేము కబ్జాలో ఉన్నాము. ఏమైతే ప్రభుత్వాలకు వచ్చిందో, వాళ్ళు గవర్నమెంట్ వచ్చిందో కాంగ్రెస్, అప్పటి నుంచి మమ్మల్ని దౌర్జన్యం చేసి పడీలు వాడుతూనే ఉన్నారు. ఇప్పుడు మాకు కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ ఉంది. ఇంజక్షన్ ఆర్డర్ ఇంజక్షన్ ఆర్డర్ ధిక్కరించి ఇక బోరు కూడా పెట్టి నీళ్లు పారబెడుతున్నాడు. ఇంజక్షన్ ఆర్డర్ ధిక్కరించి బోరు కూడా పెట్టి నీళ్లు పారబెడుతున్నాడు. ఇది ఎంతవరకు న్యాయం? ఇది కోర్టు కోర్టును కూడా కోర్టును కూడా కేర్ చేయకుండా అతను దౌర్జన్యం చేస్తున్నాడు మా పైన. మొన్న కూడా ఈ కడీలు బలగొట్టిన అన్నారు. మా కబ్జాలో ఉన్నది, మా కబ్జాలో ఉన్నది మేము బలగొట్టకపోతే ఏం చేస్తాము? మాకు ఆర్డర్ ఉంది, ఇంజక్షన్ ఆర్డర్ ఉంది చెప్తున్నాము.
ఎస్ఐ పంచనామాకి వచ్చి కూడా గురవుతున్నాం.
నమస్కారం. గత నలభై ఏళ్ళుగా మా మేము ఇక్కడ వ్యవసాయం చేసుకుంటున్నాము. మా వారసత్వంగా మాకు ఈ జాగా వచ్చింది. మా మాకు వన్ నైంటీ ఫోర్లో నాలుగు ఎకరాలు, one ninety three, one ninety five కలిపి మూడు ఎకరాల పద్దెనిమిది గుంటలు మాకు ఉన్నది. మా దురదృష్టవశాత్తు ఏంటంటే మాకు మల్లన్న సార్ కాలువ వచ్చి నాలుగు ఎకరాలు లాస్ అయినాము. అందులో మాకు మిగిలిందే మూడున్నర ఎకరాలు. అందులో మాకు ఏమవుతుందంటే ఇంకోటి వన్ నైంటీ ఫోర్లో మన ఏర్ల కృష్ణారెడ్డి నలభై ఏళ్ళ క్రితము చాకలి బాలరాజమ్మను తీసుకొని బొంబాయి వెళ్ళాడు. ఆమె పేరు మీద ఐదు ఎకరాలు కొనిపెట్టుకున్నాడు. అది బాగుంది. ఆయన ఉన్న రోజులు కూడా మాకు ఎటువంటి గొడవ లేదు. ఆయన వచ్చి కూడా మాతో పాటు వ్యవసాయం చేశాడు. అంత మంచిగా ఉన్నాము. రెండు వేల పన్నెండులో మన ఈ జాగా వచ్చేసి మన వాళ్ళ కొడుకుల పేరు మీద చేశాడు. చేసినప్పుడు ఏమైందంటే కొట్ల చేశాడు. చేశాక కూడా అంతా మంచిగా మేము కలిసి చేసి కలిసే ఉన్నాము, ఎటువంటి గొడవలు మాకు లేవు. ఎప్పుడైతే తల్లిదండ్రులు చనిపోయారో ఆ మరుసటి సంవత్సరము ఆ లక్ష్మారెడ్డి అంటేనే వాళ్ళ జాగా రెండు ఎకరాలు అమ్మాడు. అమ్మడంతో పాటు ఆయన కూడా పదిహేను గుంటలు చేసుకొని అతను మా పైన దా ఎప్పుడైతే గవర్నమెంట్ వచ్చిందో అప్పటి నుంచి మా పైన దౌర్జన్యం దిగాడు. దీనికి సంబంధించి నాలుగు సార్లు ఐదు సార్లు గొడవలు కూడా పడడం అయింది, పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళడం అయింది, కొట్లాట కూడా అయింది. దానికోసం వాళ్ళ మీద కేసులు కూడా అయినాయి. ఈ జాగాకు సంబంధించి మేము మా రక్షణ కోసం కోర్టుకు కూడా వెళ్ళాము. మా కోర్టు కూడా స్టే ఇచ్చింది, ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఇచ్చింది. ఆ ఇంజక్షన్ ఆర్డర్ను కూడా ధిక్కరించి వాళ్ళు మా పొలం దున్నుతూ మా పైన దౌర్జన్యం చేస్తున్నారు. ఇంకో లాస్ట్ మంత్ ఏమైంది అంటే మా మా గొడవలు ఇవన్నీ సర్దుమని చేద్దామని చెప్పి మా ఓనర్ కూడా వచ్చాడు. వచ్చి ఏం చేశాడు, పద్దెనిమిది తారీఖు పంతొమ్మిది తారీఖు లాస్ట్ మంత్ మే మంత్ మొత్తం సర్వే చేశారు. సర్వే చేసి ఏం చేశారు, కొద్దిగా మీరు మీ దానిలోకి లక్ష్మీరెడ్డి వస్తారు, లక్ష్మీరెడ్డి కబ్జాలో లక్ష్మీరెడ్డి మీ కబ్జాలో ఉన్నారు కదా, మీరు అక్కడ వెళ్తే బాగుంటుంది, అందరికీ సర్దుమంత అని చెప్పాడు. మేము కూడా దానికి ఓకే అన్నాము. కాకుంటే ఏంటంటే అతను ఇలాగా అలాగా అని చెప్పి వచ్చిన వచ్చిన వాళ్ళ ఓనర్లను కూడా వాళ్ళను ఎట్లా పడితే అట్లా తిట్టి వాళ్ళ కంటతడి పెట్టేటట్టు చేశాడు. మాకు సరైన న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇది ఈ ఈ గవర్నమెంట్ పరువు తీస్తున్నారు, ప్లస్ ఈ దౌర్జన్యం దిగుడు కూడా మాకు మంచి కాదు. ఎందుకంటే ఈ జాగకాడికి రావాలన్నా మేము భయపడుతున్నాం. ఎప్పుడు పది మంది ఊళ్ళేవా మా తాగుపిచ్చుకుంటా ఆడ నిలబడము, ఇక్కడ దౌర్జన్యం చేయడం ఇదే చేస్తున్నాడు మా పైన. సంవత్సరంన్నర నుంచి మాకు ఇదే జరుగుతున్నది. మాకు సరైన న్యాయం చేయాలని మేము మీడియాకు తెలియజేస్తున్నాము. మొన్న ఓనర్ గారు వచ్చారు, మొత్తం సర్వే చేసుకున్నారు, కానీ ఎవరికి హ్యాండ్ ఓవర్ చేయలేదు. కానీ అతను ఏంటంటే మాకు ఓనర్ ప పట్టాదారు వచ్చి మాకు పట్టాదారు వచ్చి చూపించిందని చెప్పి వాళ్ళు కడీలు వాతారు. పట్టాదారు మనకు సిఐ గారికి ఇచ్చిన రిపోర్టు, మేము ఎటువంటి ఎవరికి ఏం చూపించలేదని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. ఇది ఇంకొకటి మాకేంటంటే మాకు ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఉన్నది. ఇంజక్షన్ ఆర్డర్ ఇంజక్షన్ ఆర్డర్ను ధిక్కరించి కోర్టు ఆర్డర్ను కూడా ధిక్కరించి మా మీద దౌర్జన్యం చేస్తున్నాడు. ఇది ఎంతవరకు న్యాయం కాదు, మాకు సరే న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాము. ఇంకోటి ఈ పొలం కూడా వచ్చేసి సరి అయిన పట్టాదారు లక్ష్మీరెడ్డి గారు కాదు. ఈ పొలం వచ్చేసి మనకు ఇది ఇగో ఈ దానం చేసింది ఉంది సాకలి చాకలి సుధాకర్ తండ్రి ఏర్లా చాకలి కృష్ణారెడ్డి అతనికి దానం చేసినట్టు ఉంది. ఇంకోటి చాకలి సురేష్ ఏర్లా చాకలి కృష్ణారెడ్డి వాళ్ళకు దానంగా రెండు వేల పన్నెండులో ఇచ్చారు. ఈ జాగాలో కూడా లక్ష్మీరెడ్డి కూడా ఎటువంటి లేదు. అయినా పదిహేను గుంటలు వాళ్ళతో చేపించుకొని మా మీద దౌర్జన్యానికి దిగుతున్నాడు. మేము కూడా చెప్పాము, మా ఏడెకరాల పద్దెనిమిది గుంటలు మాకు చూపించి మీకు జాగా తీసుకోవచ్చు, కానీ మాకు చూపించకుండా మా మీద దౌర్జన్యం చేస్తూ మాకు దాడి దాడికి దాడికి దిగి మా మీద మమ్మల్ని ఇక్కడ రాకుండా చేస్తున్నాడు. అట్లా.